హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? I hope బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నా. వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులైంది. కొంచెం బిజీ అయిపోయాను అనమాట. ఎందుకంటే పొలం దగ్గరికి వెళ్ళి వరి గలవడం, ఇంకా ఫంక్షన్స్కి వెళ్ళడం అదంతా జరిగిందనమాట. వీడియోస్ ఎడిటింగ్ చేయాలన్నా కూడా టైం లేదు. అందుకోసం వీడియోస్ పెట్టలేకపోయినా. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు తీసిన వీడియో. ఆల్రెడీ ఎడిటింగ్ చేసి పెట్టిన, కాకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, అట్లనే ఉండిపోయిందనమాట నా ఫోన్లో. ఇంకా దీన్ని అప్లోడ్ చేద్దామని చెప్పేసి నేను ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. మెమొరీ లాగా ఉంటుంది కదా. పోయిన సంవత్సరం సంక్రాంతి పండుగ రోజు తీసిన వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా ఇది కూడా డిలీట్ చేయడం ఎందుకులే, నా సబ్స్క్రైబర్స్ అండ్ నా వ్యూవర్స్ ఎప్పుడైనా నాకు సపోర్ట్ చేస్తారు. ఎంత లేట్గా పెట్టినా కూడా వీడియో అయితే నా మీద అభిమానంతో చూస్తూ ఉన్నారండి. అందరికీ thank you so much. నన్ను మర్చిపోకుండా నేను గ్యాప్ ఇచ్చి వీడియోస్ పెట్టినా కూడా చూసినందుకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఇది సంక్రాంతి రోజు తీసిన వీడియో అని చెప్పిన కదండి. ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ బయట ఊడ్చి కడిగేసుకున్నా అనమాట. ఎందుకంటే ముగ్గు వేయడానికి డ్రై కావాలి కదా వాకిలి, అందుకని చెప్పి. ఆ తర్వాత లోపల పని చేసుకున్నానండి. స్టవ్ దగ్గర క్లీనింగ్ ఏమో నైటే చేసి పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడు టైం 6:30 అవుతుంది. పాపను నిద్ర లేపిన, తను ఫ్రెష్ అప్ అయిపోతూ ఉన్నది. నేను కూడా కొన్ని హాట్ వాటర్ అయితే తాగిన తర్వాత ఇక ముగ్గు వేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసిన అన్నమాట. 6:30 వరకు అవుతుంది. ఇంకా నాకు లోపల వర్క్ ఏమీ లేదనమాట. ఇంకా ముగ్గు వేసిన తర్వాత గౌరమ్మలు చేసి పెట్టేసుకుంటే ఇంకా స్నానాలు చేసి పూజ చేసుకోవడం అదంతా ఉంటుంది. ఈరోజు సంక్రాంతి రోజు కంపల్సరీగా వాకిలి సందు లేకుండా ఇలా గిరికతో వేయాలని అంటారు కదా, అందుకని చెప్పి ఈ మధ్యలో గ్యాప్ ఉంచేసి నేను ఆ చుట్టూ కూడా గిరికతో గీసుకొచ్చిన అనమాట. మీరు కూడా ఇలానే చేసుకుంటారా సంక్రాంతి పండుగ రోజు? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
స్టార్టే కాలే వీడియో.
అయ్యో, ఇవన్నీ కత్తిరించేది అయితే ఇక.
కట్ చేసేది ఎందుకు? చెప్పినావా?
ఆన్ చేసిన అనుకున్నా.
నేను ఇన్లే అసలు. షెరో ఫోన్ అయింది.
నా వీడియోలు చూస్తారా రాదా మీరు? చూస్తుందా? అయ్యో, అడుగుతా.
ఏంటిదే అది అక్కడ ఉన్నది.
ఏమైతుంది? అది కై ఇట్లా అండ్లనే అచ్చుడు.
చీ.
అన్న, ఎట్లా వచ్చింది?
ఆవు మూతికి లిప్స్టిక్ పెట్టలేవు.
లిప్స్టిక్ కాదు.
ఆవు దవడ పండు ఒకటి వీకినట్టున్నావుగా.
ఎందుకు?
దవడ వాగింది.
ఆవులు మేకలు రావే మనకు. అయినా కలర్ ఎత్తే సెట్ అవుతుంది కావచ్చు.
చూడు అన్న, ట్రై చేస్తావా నువ్వు?
అయ్యో, అరే, బై మిస్టేక్ వచ్చిందిరా.
అన్నయ్య, దానికి కన్నులు పెట్టాలి, కన్ను పెడితే సెట్ అవుతుంది.
ఆహాహా. కళ్ళు వీకినావా?
ఓకేనా? ఇప్పుడు మేక లెక్క వచ్చిందా?
మేక లెక్క వచ్చింది అన్నాడు.
మేకలెక్కనా?
ఆవు తీస్తుంది, ఆవును కుండలు కైటు.
చీ లే అట్లా ఒకసారి.
చాక్ పీస్ తీసుకుంటా. ఇది బాగా ఉబ్బింది.
ఒకసారి ఇటు చూడు.
బాగుబ్బింది అన్న మూతి.
అవునే, దవడపంట ఒకటి వీక్ తిట్లు ఏదో తేనె తీగ కుట్టినట్టున్నారు దానికి.
నన్ను ఆఫ్ చేయరా వీడియో, తర్వాత మళ్ళా బొట్లు పెట్టాం కదా ఇది.
అయ్యా అయ్యా అయ్యా, మంచిగా ఉన్నది అది, ఎందుకు గీకినావే?
నువ్వు అన్ని పుల్లలు పెడతాను ఎదురు.
కాదే, అది కొమ్ములు ఇగో గిట్లున్నాయి, గిట్లున్నాయి, ఇగో గిట్లుండాలి కదా, గిట్లా గిట్లున్నాయి.
వంకర కూడా ఉంటాయి,
ఇక ఈ ఆవుకు వంకర ఉన్నాయా? షో మీద ఊదాలి ఒకసారి గిట్ల దేనితో నువ్వు ఇట్లా.
రకరకాలు ఉంటాయి.
అది వరంగల్.
వరంగల్ ఏమైతా?
వరంగల్ అవుతుంది, ఏదైతుంది.
వరంగల్ ఇక మీరు ఇద్దరే ఉంటారు పాపం, మళ్ళీ మీకు డాడీ
ఏ మేము
ఎంతసేపు పోయేస్తావు టెంపుల్కి?
వెళ్ళాడు.
అబ్బా, ఇప్పుడు పొద్దుగాల లేచినట్టు 11ంటికి లేచి
పేరు ఆల్రెడీ, పేరు ఆల్రెడీ.
అయిపోయింది, దర్శనం అయిపోయింది. నేను నిన్న రమ్మన్నారు అందరూ, కారు తీసుకొని పోయి అందరు, అందుకు నాకు ఎందుకు అవసరం అని తప్పకుండా.
అయ్యో పోతే అయిపోవు కదరా. మేమేమో
నీకు పెడతానన్నట్టేనే.
తిన్నా ఏం కాదు అది,
తినమంటాను.
ఇప్పుడు హెల్తీ లేదు అని ఒకప్పుడు.
పెండ తిన్నా అవి కూడా కల్తీ ఫుడ్ తింటాయి.
అవి ఇంజక్షన్లు ఎత్తలేరా వాటికి? ఒకప్పుడు ఇంజక్షన్లు వేసేరా ఏమన్నా?
అది ప్రెగ్నెంట్ అయితేనే అసలు ఒక్క సూది కూడా అయిపోయింది వాటికి. అవే ఈనేది అవే. ఇప్పుడు అయితే అన్నిటికీ మందులే.
వాటికి రోగాలు ఎట్లా వస్తలేవు, వాటి నుంచే రోగాలు స్టార్ట్ అవుతాయి. పాలు నీకు మెడిసినే మమ్మీ. కానీ కరెక్ట్ కష్టపడితే డైరీ ఫామ్ పెడితే మంచి సక్సెస్ వస్తుంది కానీ,
ఏ అవి కొంచెం ఇబ్బందేరా.
అంటే కరెక్ట్ కష్టపడాలి వాటికి.
కష్టపడడం ఏం లేదు కానీ వెదర్ సపోర్ట్ చేయదు వాటికి.
ఆహా
వాటికి కూడా చచ్చిపోతాయి అవి వెదర్. మనకు రోగాలు వస్తాయి, ఇంకా రోగాలు వచ్చినప్పుడే డేంజర్.
అవును, పెద్ద డాడీ వాళ్ళు ఏమన్నా. కానీ ఇప్పుడు కనుక కోళ్ళ ఫారం పెడితే ఒక 5 ఇయర్స్కి, 5 to 10 ఇయర్స్కి ఫుల్ డిమాండ్ వస్తుంది కోళ్ళకి, చెప్తున్నా కదా.
ఫస్ట్ చెక్కినాక బొట్టు పెట్టన్నా, బొట్టు పెట్టినాక చెక్కన్నా?
బొట్టు పెట్టిన తర్వాత చెక్కు, ఎందుకంటే మళ్ళీ బొట్టు పెడతా అంటే అవి ఊసిపోతూ ఉంటాయి షేప్ దాకా.
ఒకసారి వీడియో ఆన్ చేస్తావా?
ఆన్ చేసిన ఆల్రెడీ
వస్తుందా? నెంబర్లు పడతానయా?
పడతాను, నేను వచ్చినప్పుడే పెట్టిన వీడియో ఆన్ చేసిన. నన్ను తీయనే తీయవు ఎందుకు నువ్వు?
మీరే వాడరా ఇంకా చెల్లెకి మాటలన్నీ వాడితే సూపర్ ఉంటాయి అందులో.
అబ్బా, నేను
ఒక్కొక్కరు అయితే డైరెక్ట్ అది చేస్తారు.
ఒకరోజు అయితే నా అప్పట్లో నాకు నచ్చపోయేది, కానీ ఇప్పుడు ఎంత మంచిగా 1,00,000 సబ్స్క్రైబర్లు అయ్యలు.
ఇంకా కాలే.
నాకు చెల్లెని చూస్తుంటే భయమే అవుతుంది.
అబ్బా.
అది చూడు, ఇది ఎట్లా కలర్ వెలుదాము.
ఇది ముద్దలైందన్న.
ఎందుకే?
తడిసింది.
మరి వేరే కలర్ వేయచ్చు కదా, నాది ఒకటి.
ఏం కాదు, ఏమైతే మంచిగా వస్తుంది.
ముద్దలైతే ఎండ పెడితే అయిపోగా ఎంతసేపు?
ఎండబెట్టలే, మర్చిపోయింది.
Come on, come on.
మంచిగా పోయి మధ్యాహ్నం వరకు రాపోతావారా దర్శనం చేసుకొని ముద్దుగా.
ఏ ఆల్రెడీ రిటర్న్ అయ్యింది కానీ.
పెట్టే కుంకుమలు పసుపులు కూడా కల్తే, పెండ కల్తే, పండించిన పంటలు కల్తే.
ఆ గడ్డ ఒకటి న్యాచురలే, వాటికి ఏం మందులు కొట్టరు.
ఎందుకు కొట్టరు? గడ్డి మందు.
మరి ఇవి రెండే ఎందుకు పెడతారు నాని? అసలు నాకు కూడా తెలియదు.
అడగాలి నువ్వు మీ మమ్మీని అడిగినా. శోభ చీ జ్యోత్స్న ఫోన్.
అదే ఈ పిండి పూసలనే ఎందుకు పెడతారు? రీజన్ ఏంది? అసలు ఎవరు చెప్పాలి నాకు ఇంతవరకు.
అమ్మమ్మని అడిగినావా?
అమ్మమ్మని అడగలే.
అమ్మమ్మకి తెలుసు.
అమ్మమ్మని అడుగు, ఫోన్ చేయి. ఈ గరుకున్న పిండి పూసలే అమ్మమ్మకి తెలుసు అంటావా నాని?
తెలుసలే అమ్మమ్మకి ఏదో ఒకటి. లేదా వాళ్ళ అమ్మకి ఫోన్ చేయమన్నా.
వాళ్ళ అమ్మ లేదు కాదురా ఈ లోకంలో. అమ్మమ్మ వాళ్ళ అమ్మ లేదు.
చెప్తా.
ఆ, ఆ.
మాట్లాడే.
కాలే.
ఏ బయట చూపిరా, బయట కంప్లీట్ చేసుకున్నాం, బయట అయిపోయింది.
కాదు, ఇది వేరు, నాది వేరు.
ఇది చూపియా. మంచి పోలే, ఇప్పుడు సాయంత్రం పోతా, అటే పోతా మెట్పల్లికే.
చిట్టి, హ్యాపీ పొంగల్.
హ్యాపీ పొంగలా? హ్యాపీ సంక్రాంతి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు లింగారెడ్డి.
ఏ
ఇలా హ్యాపీగా మాట్లాడుకుంటూ గౌరమ్మలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ముగ్గు చూపిస్తాను చూడండి. బయట అంతా సందు లేకుండా గిరకతో గీసిన అనమాట. నాకైతే 1.5 అవర్ అయితే పట్టిందండి. దగ్గర దగ్గర సందు లేకుండా ముగ్గు వేసుకోవాలని అంటారు సంక్రాంతి పండుగ రోజు. అందుకని చెప్పి ఎట్లా గీసిన్నో చూసిర్రు కదా. ఇదంతా గీయడం చాలా టైం పట్టిందనమాట. ఇంకా మధ్యలో మాత్రం ఇలా కలర్స్తో ముగ్గు అయితే వేసిన, కొంచెం చిన్నగానే వేసిన అండి. నేను భోగి రోజు వేసిన దానికంటే కొంచెం చిన్నగానే వేసిన. ఇదేమో పాప వేసింది, ఇప్పటిదాకా జోక్స్ చేసుకుంటూ వేసింది కదా.
ఇలా ఆవు, కుండలు, కైట్స్, ఇంకా వరి గింజలు, గొలుసు ఉన్నది కదా, అవన్నీ కవర్ చేసిందనమాట. బాగానే వేసింది. నాకైతే పర్లేదు అనిపించింది. నా హెల్ప్ లేకుండా వేసిందంటే నాకు గ్రేట్గానే అనిపించిందండి. కలర్స్ కూడా తనే రింపుకుంది. నేను గౌరమ్మలు చేసి ఆ గడపల పైన బయట అదంతా పెట్టుకొచ్చేలోపు ముగ్గు అయితే కంప్లీట్ చేసిందనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినాం అందరం. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా నేను ఈరోజు దేవునికి ప్రసాదంగా భక్ష్యాలు చేసి పెట్టిన అనమాట. పండగ రోజు కూడా స్వీట్ చేసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. చేసి మళ్ళీ ఉగాదికి పంపిస్తారో పంపించరో బాబుని హాస్టల్ నుంచి, నాకు ఎందుకో చేయాలని కూడా అనిపించింది అనమాట. అందుకోసం అయితే ఇలా శనగపప్పు ఉడికించి బెల్లంతో చేస్తూ ఉన్నానండి. చాలా బాగా వచ్చినాయి భక్ష్యాలు అయితే. బాబు హాస్టల్ నుంచి వస్తే చాలు మూవీస్ పెట్టుకుంటూ ఉంటాడండి. తను పెడితే మేము కూడా చూస్తూ ఉంటాము. ఏదో మోహన్ బాబు మూవీ పెట్టిండు, అది చూసుకుంటూ వంట చేద్దామని చెప్పేసి అవి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. టైం వచ్చేసి ఇప్పుడు 12 అవుతుంది దగ్గర దగ్గర. లేటుగానే తిన్నారు భక్ష్యాలు. ఇలా వాళ్ళకి వేడివేడిగా చేసి ఇచ్చేసిన. ఆ తర్వాత మసాలా కోసం వెల్లుల్లిపాయ, ఉల్లిగడ్డ అవన్నీ పేస్ట్ చేసి పెట్టుకుందామని చెప్పేసి మూవీ చూసుకుంటూ వాటిని ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈరోజు పూరి చేసి మటన్ కర్రీ చేద్దామని చేస్తూ ఉన్నానండి. లంచ్లోకి ఇంకా కొన్ని రైస్ పెడితే అయిపోతుంది అనమాట. ఈరోజు ట్యూస్డే కాబట్టి నేను నాన్ వెజ్ తినను. నా కోసం అయితే ఆలు కర్రీ చేసుకుందాం అనుకుంటున్నా. ఈ సంక్రాంతి పండుగకి మా వారు ఆంధ్రాకు వెళ్తాడు, అక్కడ పండుగ బాగా జరుగుతుంది అని చెప్పేసి మొన్నటి వీడియోలో కూడా చెప్పిన కదా, తను సాయంత్రం వస్తాడు. ఇలా సంక్రాంతి రోజు మా వంటలు అయితే ఇవేనండి. ఆలు కర్రీ, మటన్ కర్రీ, పూరి, ఇంకా వైట్ రైస్, పెరుగు కూడా ఉంది. ఇలా వంటలు చేసుకొని తినేసరికి 2 o'clock అయిందనమాట. ముగ్గురం కూర్చొని తిన్నాం, కానీ మా వారే గుర్తొచ్చిండు అనమాట. పండగ రోజు అందరం కలిసి తింటేనే హ్యాపీగా అనిపిస్తుంది కదా. అయినా ఈవినింగ్ 4:30 వరకు వచ్చేసిండు. వచ్చేటప్పుడు అక్కడ పూతరేకులు తీసుకొచ్చిండండి. అక్కడ ఫేమస్ అంట పూతరేకులు, పోయినసారి కూడా తీసుకొచ్చిండు. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. 2 టైప్స్ తీసుకొచ్చిండు, షుగర్వి అండ్ బెల్లం 2 రకాలుగా తీసుకొచ్చిండు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలైతే వీటిని చూసిన వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. టేస్ట్ మంచిగా ఉన్నాయన్నమాట. మనము ఇంట్లో చేసుకున్న నెయ్యితో చేసిన విధంగా స్మెల్ వచ్చినాయి, మంచిగా ఉన్నాయన్నమాట టేస్ట్ అయితే. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? సంక్రాంతి వీడియో లేటుగా పెట్టినందుకు ఏమీ అనుకోకండి, ఇంట్రెస్ట్ కూడా ఉండదు చూడడానికి. కాకపోతే నాకు అస్సలు వీలు కాలేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అయితే అనుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching this video. Bye friends, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.